అందరికీ నమస్కారం. అధ్యక్షత వహిస్తున్నటువంటి మహిళా మనులకు అందరకు హక్కుల సాధనకై పోరాటం చేసిన మహిళలను స్మరించుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. అందువల్ల ముందుండే అవకాశం ఉంటుంది. ఆ విధంగానే 33 మరోసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేషనల్ లోక్ అదాలత్ కాబట్టి ఏం చేయాలి? ఉన్నంతకాలం.
లింగంపల్లి సుజాత.
ఇష్టమైన అంగీకారం అయ్యారా మీరు? ఆ?
పడకండి అని చెప్తున్నా నీకు.
యజమాని వెన్నంపల్లి సురేష్, వెన్నంపల్లి ధనలక్ష్మి వీళ్ళ మీద ఇది గొడవ పడ్డారు, కొట్టుకున్నారు, ఇల్లు కేసు తిట్టుకున్నారు కేసు. ఇది ఈరోజు లోక్ అదాలత్లో వీరు వాలంటరీగా వచ్చి ఇష్టపూర్వకంగా రాజీ పడుతున్నందుకు అవార్డు పాస్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కేసు ఇంతటితో వీరికి తీర్పు అనేది రావడం జరుగుతుంది. ఇక వీరు కోర్టుకు రావాల్సిన పని లేదు. ఈరోజు వీళ్ళకి అవార్డు అందజేయడం జరుగుతుంది.
పట్టుకున్నాం, పట్టుకున్నాం.
రండమ్మా.
ఇటు చూడాలి, ఇటు చూడమ్మా.